హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Sailaja CH Monu. Friends, ఇవాళ సండే కదా, మీ ఇంట్లో ఏంటి స్పెషల్ కామెంట్ చేయండి. మటనా, చికెనా, ఫిషా చెప్పండి. ఇదిగోండి మామయ్య మాటల్లో వచ్చేసారనమాట. హాయ్ చెప్పు.
Hi friends.
Friends, మేమైతే ఇప్పుడు చర్చికి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని కూడా ఫ్రెష్ చేశాను, రెడీ చేశాను. చూడండి మా మోనుగాడు ఎంత క్యూట్గా ఉందో కదా, బాగుంది కదా మోను డ్రెస్ బాగుంది కదా.
ఏంటి? బాగుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వైట్ అయితే వేసుకున్నాం అనమాట. మా మోను పాప, నేను, వీళ్ళిద్దరైతే మామూలుగా వేసుకున్నారు మామూలు కలర్స్.
ఏమైంది?
ఇప్పుడైతే మేము చర్చికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఇంతకీ చర్చికి వెళ్ళారా లేదా వీడియో చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. స్కూటీ మీద, బండి మీద?
స్కూటీ మీద వెళ్ళా.
స్కూటీ మీద ఇవ ప్రేయర్ కూడా చేయించాలి, అందుకోసం అనేసి. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోద్దు. Bye friends.
Bye కాదు, మళ్ళీ కాదు
బాయ్.
ఫ్రెండ్స్. ఇంకా రండి, బైబిల్ అయితే తీసుకున్నాము.
దా.
కిందకి దిగినాను, ఆ తర్వాత చూపిస్తుంది. ఆల్రెడీ చూపించామనుకుంటా కదా, అదే స్లేట్, Magic slate.
ఏంటి చూపించాను? ఇదిగో.
ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే స్కూటీని చూడండి నీట్గా కడిగేశారు. తన బండినైనా అలా కడిగారో లేదో తెలియదులే, కానీ ఈ స్కూటీని మాత్రానికి ఇప్పటికి వచ్చి 3-4 టైమ్స్ కడిగారు ఫ్రెండ్స్. వచ్చి వన్ డేనే అవుతుంది అయినా కూడా. మా మోను చూడండి సూపర్ ఉంది కదా మా మోను పాప. వా వెరీ గుడ్. మా మోను చెప్పిన మాట వింటుంది. మా సోను పాప అదిగోండి అక్కడ తిరుగుతుంది బయట. బట్టలు అయితే వర్షం పడి అసలు ఆరలేదు, అందుకే ఇంటి నిండా బట్టలే ఉన్నాయి. డోర్కి కీ ఏమని చెప్పా ఇలా. సోను పాప అంటే ముందంట ఎక్కదంట ఫ్రెండ్స్, వెనక ఎక్కిద్దంట. వెనక నాకు ప్లేస్ ఉంటుంది ఎక్కితే. మోను నువ్వు వెళ్తావా ముందుకి? చల్లమ్మ వచ్చింది వెనక. వద్దులే వద్దులే.
వద్దులే. టైం ఎంత అయింది?
11:30 అవుతుంది,
11:30.
11 అవుతుందంట.
ఫోన్
ఫోన్ వస్తున్నా, వీడియో తీస్తున్నా. అయితే షాప్కి వచ్చాను పిల్లలకి ఏమైనా తినడానికి తీసుకుని రావడానికి అనేసి. ఫ్రెండ్స్ పిల్లలకైతే ఇవి తీసుకున్నా.
లేదా?
ఇట్రా సోను, ఇట్రా.
Very good.
Thank you.
దేవుడు దీవించు.
Thank you.
అది చాలా లేనట్టుంది బండి బాగా.
బుల్లెట్గా కారు బుల్లెట్.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ప్రేయర్ అయితే చేపించేసి డాడీ చేత బైక్ అయితే డ్రైవ్ చేపించేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నేనైతే వీడియో అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాక డాడీ డ్రైవింగ్ చేసేది. ప్రేయర్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు తీసాను అనమాట. బాగుంది స్కూటీ అని చెప్పారు. అసలు నేను మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను అబ్బా నిజంగా. ఇంకా మాతో పాటే ఇంకొక బండి కూడా వచ్చింది, దానికి కూడా ప్రేయర్ చేసి డ్రైవ్ చేశారు. అసలు భలే భలే వస్తున్నాయి అబ్బా మా చర్చిలోకి కొత్త బండ్లు. మా డాడీ మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ అని కొడితే వస్తూ ఉంటాయి. వైజాగ్లో, ఖమ్మంలో, విజయవాడలో, ఇట్లా గుంటూరులో మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి. మీ ఎవరికైనా అంటే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అంటే ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి దేవుని నమ్ముకుంటే ఖచ్చితంగా హీల్ అయిపోతాయి అన్నమాట అవన్నీ కూడా. సో మీరు ఎవరికైనా వెళ్ళాలి అని అనుకుంటే డాడీ ఛానల్ని నేను యూట్యూబ్లో పెడతా, ఒకసారి చూడండి. చూసి మీకు అంటే నమ్మాలనిపిస్తేనే మీరు వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాము, డాడీ చాలా బాగా చెప్తారు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.